హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our Chinni corner. Friends and family members అందరూ బాగున్నారా అండి? మేము 10 డేస్ బ్యాక్ కోయంబత్తూర్ వెళ్ళామండి. అక్కడ ఏ ఏ ప్రదేశాలు చూసామో నేను మీతో షేర్ చేసుకుంటాను. స్టేషన్లో దిగిన తర్వాత ఇక్కడ ఇంజిన్ పైన అండి సెలబ్రేటింగ్ 150th years అని రాసిందన్నమాట. అంటే స్టేషన్ కట్టి 150 ఇయర్స్ అయిందంట. అలాగే ఇక్కడ నుంచి ఏ టూరిస్ట్ ప్లేసెస్ చూడొచ్చో కూడా మనకి ఇక్కడ ఒక పెద్ద చెట్టు దగ్గర బోర్డు మీద అయితే ఇచ్చారు, అక్కడ చూడొచ్చండి. మేము ఇక్కడ నుంచి ఈషా ఫౌండేషన్కి వెళ్ళాలనుకుంటున్నామన్నమాట. మా వారైతే సెల్ఫ్ డ్రైవింగ్ కార్ తీసుకురావడానికి వెళ్ళారు. అంటే కార్ని మేము ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నామండి. రోజుకొచ్చేసి 2200 పే చేయాలన్నమాట. కార్లోకి ఆయిల్ కూడా మనమే కొట్టించాలి. మీరు ఇప్పుడు చూస్తుంది ఈషా ఫౌండేషన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఆర్చి చూస్తే మీకు అసలు ఎలా అనిపించింది? మేమైతే చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యాం. ఫస్ట్ మేము బుకింగ్ ఆఫీస్కి వచ్చామండి. ఇక్కడే రూమ్స్కి టికెట్స్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. మనకి చేతికి బ్యాండ్ కూడా వేస్తారండి. తర్వాత నెక్స్ట్ రూమ్కి అయితే వచ్చాము. రూమ్ కూడా చాలా బాగుంది. రెంట్ వచ్చేసి 900 అండి రోజుకి. డబల్ బెడ్స్ ఇచ్చారు చూడండి. 2 టేబుల్స్ ఇచ్చారండి. అలాగే ఒక బీరువా, డబల్ బెడ్స్ ఉన్నాయన్నమాట. రూమ్ చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఇక్కడ బయటకు వచ్చేసరికి వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. చుట్టూ కొండలేనండి. అసలు లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ ప్లాంట్ని చూసి నేను తమలపాకు మొక్క అనుకున్నానండి, అలాగే కనిపిస్తుంది కదా, కానీ ఆర్నమెంట్లు అంట. తుంచి చూశాను, పసిరి వాసన వచ్చిందన్నమాట. ఇక్కడ చాలామంది కూడా పొద్దుటే మెడిటేషన్స్ చేసుకుంటారండి. అంటే కొంతమంది 20 డేస్ లేకపోతే 1 మంత్ కూడా ఇక్కడ ఉంటారంటండి వచ్చి. అదే మెంటల్గా డిస్టర్బ్ అయిన మనశ్శాంతి కావాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉంటారంట. మేము ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ అని చెప్పి వెళ్ళాము, కానీ అక్కడ ఎలా లేదు. తిరిగి వచ్చేసేటప్పుడు మనకి ఇలా చెట్టు పైన హౌస్ కనిపించిందండి. ఇంకా అక్కడ దిగి ఫొటోస్ తీసుకొని ఇలా కొంచెం వీడియో అయితే షూట్ చేశాను.
ఇక్కడ నుంచి ఇంకా ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అసలు అక్కడికి వెళ్ళగానే అసలు మాకు ఎంత ఆనందం అనిపించిందంటే, కొన్ని ప్లేసెస్కి వెళ్దాం అనుకుంటాం కానీ కుదరదు. అనుకోకుండా కొన్ని కొన్ని ఇలాగ అవుతూ ఉంటాయి అన్నమాట. అనుకోకుండా వచ్చామండి మేము ఈ ట్రిప్ అయితే. అసలు ఎంత ప్లేస్ ఉందో చూడండి, చుట్టూ కొండలు, మధ్యలో శివయ్య అన్నమాట. అసలు చూస్తే అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి మర్చిపోకుండాను. ఇక్కడ ఎక్కడ చూసినా ఎద్దులు కూడా కనిపిస్తాయండి. అంటే నడవలేని వాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు, కొంచెం ఎక్కువ దూరం నడిచి అలసిపోయిన వాళ్ళు ఎద్దుల బండి అయితే ఎక్కుతారన్నమాట. అందుకని చుట్టుపక్కల ఎద్దులు ఉంటాయి. చూడండి స్వామిని. ఈ శివయ్యకి ఎదురుగా చిన్న టెంపుల్ ఉందండి. శివలింగం ఉంటుందన్నమాట. చుట్టూ సర్పాలు ఉంటాయి. శివలింగానికి తొడుగులాగా పెట్టేశారు, అందుకని లింగం అయితే కనిపించలేదు. ఇక్కడ ఏంటంటే టికెట్స్ లింగానికి అభిషేకం చేయడానికి వాటర్ ఇస్తారంటండి. చెంబుతోటి వాటర్ ఇస్తారు. 20 రూపీస్ మాట అండి. ఇంకా వాటర్ తీసుకుని మేమైతే స్వామికి అభిషేకం చేసాము. అలా స్వామికి అభిషేకం చేసినందుకు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యామండి. చూసారా, మీకు చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడేనండి ప్రతి ఒక్కళ్ళు కూడా అభిషేకం చేస్తున్నారు. అలాగే తీర్థం కూడా ఇస్తారండి. ఆ చుట్టూ కూర్చుని మెడిటేషన్ కూడా కాసేపు చేసుకున్నాము. మేము వెళ్ళినప్పుడు వీకెండ్స్ టైం కాబట్టి చాలామంది వచ్చారండి, ఎక్కడెక్కడి నుంచో జనం బాగున్నారు. అలాగే డైలీ కూడా సాయంత్రం 7ంటికి అలాగా లేజర్ షో అయితే జరుగుతుందంటండి. స్టాచ్యూ మీద వేస్తారన్నమాట. చాలా బాగుంటుంది. మేము వెళ్ళాము. అదొక వీడియో తీసి పెడతానండి, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి వేరే వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. అసలు చాలా బాగుంటుందండి.
స్వామికి బ్యాక్ సైడ్ మాట అండి ఇది. బ్యాక్ సైడ్ వచ్చేసి చూడండి, జుట్టు మాట ఆయనకి ఎలా ఉందో.
శివుడి పాటకైతే డ్యాన్స్ వేశారండి ఇక్కడ.
ఇక్కడ మీరు చూస్తే మెడలో ఉన్నది దండలా ఉంది చూసారా, అవన్నీ రుద్రాక్షలండి. ఎన్ని ఉంటాయో కానీ అసలు అన్నీ రుద్రాక్ష మాలమాట అండి. అసలు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. అక్కడే కొంచెం దూరంలో కాలభైరవ స్వామి టెంపుల్ అయితే కడుతున్నారండి, ఇంకా ఓపెన్ అవ్వలేదన్నమాట. బయట నుంచి ఇలా వీడియో తీశాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి.
ఫస్ట్ టైం ఎవరన్నా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you.